ఆల్రెడీ అంటే ఫస్ట్లో అయితే మనకి దాంట్లో అప్లోడింగ్ అయితే డైవర్స్ ఆప్షన్ ఇచ్చాడు అది. సో ప్రజెంట్ అది అందరికీ ఉండదు కదా, కొందరు లీగల్గా లేకపోయినా కూడా థర్డ్ పార్టీ ద్వారా కూడా విడిపోయే సమస్యలు ఉన్నాయి.
మధ్యవర్తుల ఇదితో కూడా ఇది
ఇప్పుడు గ్రామాల్లో కొన్ని అలా జరుగుతుంటాయి కాబట్టి. అవును సార్, లేదండి, ఇది అంటే జ్యుడిషియరీ కాబట్టి అది అంటే దాని ఒక తహసీల్దార్తో కూడా మాట్లాడి దాన్ని ఎనేబుల్ చేసి ప్రతి జిఎస్డబ్ల్యూసీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
డైవర్స్ నోటీస్ లేకపోతే అవదండి. ఇప్పుడు డైవర్స్ కాకుండా సో అది ఎవరో కాదు, మేమే ఫేస్ చేసాం అందులో.
ఓకే, షూర్ షూర్, అది మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి అందుకే ఈరోజు మనం మీటింగ్ పెట్టింది కూడా జరిగింది.
అప్లికేషన్లు అందుబాటులో ఉండట్లేదు.
ఓకే, ఆన్లైన్ ఇదే కాబట్టి చేయలే Compulsory.
ఫస్ట్ అప్లికేషన్ కంపల్సరీ కదా sir. So first ration కార్డుకి అప్లై చేయాలంటే సో అండ్ సో ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో అతని పేరు అవన్నీ రాసి ఆ ఆ ఫ్యామిలీ మెంబర్స్ రాసి ఆధార్ కార్డులు పెట్టి ఇవన్నీ ఇస్తేనే కదా మీరు ఆ అప్లికేషన్ అప్లోడ్ చేసేది ఆన్లైన్ న్యూ రేషన్ కార్డు.
అవును, ఆ క్రిడెన్షియల్స్ అన్నీ ఫిలప్ చేసి ఇవ్వాలి. అది న్యూ రేషన్ కార్డ్. అవునండి, న్యూ.
ఆ అప్లికేషనే ఇవ్వట్లేదు సచివాలయాలు.
ఓకే, అది ఏర్పాటు చేస్తే ఓకే.
సో అది మేము అడిగితే వాళ్ళకి కనీసం
మీరు నెక్స్ట్ ఒకటో తారీఖు నుంచి ప్రజలందరూ కూడా మన ఎఫ్పి షాపుల్లోనే తీసుకోవాలనేది మనవి. దానికి తదుపరి మీకు అందరు కూడా ఏర్పాటు చేసి దాన్ని ఎలా ఏర్పాటు చేయాలనేది కూడా మీకు నెక్స్ట్ మీటింగ్లో మీకు చెప్పడం జరుగుద్ది. ఇందులో ఒక రెండు విషయాలు ఉన్నాయి. అంటే ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో, at the same time disabled ఎవరన్నా నడవలేని వాళ్ళు, కొంచెం తీసుకో తీసుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి డీలరే మీకు అందుబాటు వచ్చి మీకు అందించడం జరుగుద్ది. ఆ సరుకులు ఏదైతే ఉన్నాయో ఆ విధంగా మీకు ఇబ్బంది లేకుండా మీకు డీలర్ వ్యవస్థ నుంచి కూడా దాన్ని ప్రతిష్టంగా చేస్తాం. దాన్ని ఇటువంటి లోటుపాట్లన్నీ కూడా ఏమీ లేకుండా ట్రాన్స్పరెంట్గా చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ ఎఫ్పి షాప్ వ్యవస్థను కూడా తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఆ ఎండియూస్ కూడా వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చేసి వాళ్ళు ఎవరైతే సర్వీస్ ప్రీవియస్గా చేశారో వాళ్ళకు కూడా లోన్ కంప్లీట్ చేసి వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎండియూ ఆపరేటర్స్ కూడా వాళ్ళకి జీవనాధారం సొంతగా ఓన్ అయ్యేటట్టు వెహికల్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దీంట్లో ఏమన్నా ఉంటే సందేహాలు ఉంటే అడగండి. Thank you అండి.
సార్ ఇప్పుడు చాలా.
ఎండియూస్ అనేది మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ మొన్నటి వరకు ఉండింది. బట్ నిన్న క్యాబినెట్లో మనకి ఇరవయో తారీఖు నుంచి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ వ్యవస్థ కాకుండా డైరెక్ట్గా ఏదైతే ఎఫ్పి షాపు డీలర్స్ ద్వారానే ఇవ్వాలనేది మన యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ప్రీవియస్గా కొంత నష్టపోయారు అన్నిట్లో ఫండ్స్లో కానీ అన్నీ అని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు ఆ ఒక వ్యవస్థను తీసేసి మెయిన్ డీలర్షిప్ ద్వారానే డీలర్ ద్వారానే ఇవ్వాలనేది ఒకటో తారీఖు నుంచి జూన్ నుంచి మొదలు పెడతారు. సో దానికి కూడా ఇలాంటి మనం సెవెన్ సర్వీసెస్ ఇప్పుడు మన జిఎస్డబ్ల్యూసి ద్వారా ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈ సర్వర్ అనేది కొంచెం టెంపరీ ప్రాబ్లం కాబట్టి అది క్యూర్ అవుతుంది. నెక్స్ట్ ఈవినింగ్ నుంచి బాగా అవుతుందని చెప్పారు. ఆ విధంగా కొందరు ఎవరైనా లోకల్గా ఉన్నా కూడా ఆ కన్సర్న్ సెక్రటేరియట్కి చెప్పడం జరిగింది ఎండిఓస్ ద్వారా, తహసీల్దార్ ద్వారా. రేపటి నుంచి వాళ్ళు కూడా సర్వీసెస్ కొంచెం ఈవినింగ్ ద్వారా కొంచెం సర్వర్ కానీ బాగా పనిచేస్తే కూడా వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండి వీళ్ళకి సర్వీస్ ఇవ్వాల్సిందిగా కోరటం జరిగింది. దానికి కూడా మీరేం ఇబ్బంది పడవద్దు. అది ఒక వెయ్యి వెయ్యి పదకొండు వందల ముప్పై ఆరు వరకు అప్రూవ్ చేయటం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. ఎవ్రీ రో ఎవ్రీడే మనకి నియర్లీ త్రీ థౌజండ్ మూడు వేల దాకా అప్లికేషన్స్ వస్తున్నాయి మన జిల్లా మొత్తానికి. దాంట్లో ఇప్పుడు దాకా మనం వెయ్యి దాకా అప్రూవ్ చేసాము. ఇది కంటిన్యూ ప్రాసెస్. ప్రతిదానికి కూడా కొన్ని రోజులు మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఏది ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి ప్రతి జిఎస్డబ్ల్యూజీ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టైం లైన్ లోపే కంప్లీట్ కూడా చేస్తున్నారు. సో మీరు ఎటువంటి దీనికి సందేహాలు ఏం పోవద్దు. మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా ధారాళంగా ఆ జిఎస్డబ్ల్యూసీలో అడగొచ్చు, మీకు ఏర్పాటు చేయటం జరుగుద్ది. దీంట్లో న్యూ రైస్ కార్డ్స్ అనేది మనం అప్లికేషన్ వేసుకుంటాం, అక్కడ వాళ్ళు దాని ప్రకారంగా ఇష్యూ చేస్తుంది. స్ప్లిట్టింగ్ వచ్చే లోపల నార్మల్ స్ప్లిట్టింగ్ ఒకటి, మ్యారేజ్ స్ప్లిట్టింగ్, విడో స్ప్లిట్టింగ్ అని, డైవర్స్ స్ప్లిట్టింగ్ అని, సింగిల్ మెంబర్ స్ప్లిట్టింగ్ అని ఐదు రకాల స్ప్లిట్టింగ్ ఇవ్వటం జరిగిందండి. అది స్ప్లిట్టింగ్ కేసెస్లో మీకు దాని ప్రకారంగా వాళ్ళు ఆప్షన్స్ ఉంటాయి, ఆప్షన్స్లో మనం ఎంచుకోవచ్చు. ఇంకా సెకండ్ వచ్చి అడిషన్, మెంబర్ అడిషన్ మనం చేర్చేదానికి, వాళ్ళ పేర్లు చేర్చేదానికి ఏది డ్యూ టు బర్త్ కానీ లేక మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఉంటుంది. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మ్యాండేటరీ ఏం కాదు అది. సో అదే దాని విధంగా కూడా మనం స్ప్లిట్ చేసుకోవచ్చు, అడిషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొన్న కొందరికి ఆధార్ సీ ఆధార్ సీడింగ్ అని ఉంటుంది. ఈ ఆధార్ సీడింగ్కి ఐదు సంవత్సరాలు పిల్లల లోపు వాళ్ళకి, అదేవిధంగా మోర్ దాన్ అబో అరవై ఐదు వాళ్ళకి, ఎనభై ఐదు వాళ్ళకి అవసరం లేదండి. ఇది ఆధార్ సీడింగ్ అవసరం ఉండదు, దాని తర్వాత చేసుకోవచ్చు. అది పడకపోయినా పర్వాలేదు. మొన్న ఒక ప్రాంతంలో మనకి ఆధార్ సీడింగ్ కోసం పిల్లల్ని తీసుకొచ్చి వచ్చారని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. అది అవసరం లేదు మనకి, ఐదు సంవత్సరాల పిల్లలకి ఎటువంటి ఆధార్ సీడింగ్ అవసరం లేదండి. నెక్స్ట్ ఇంకా చేంజ్ ఆఫ్ అడ్రస్, రిలేషన్స్ వాటికి కూడా సర్వీస్ ఇవ్వటం జరిగింది. నిన్న ఎనేబుల్ చేశారు. అడ్రస్ ఏమైనా చేంజ్ అవ్వాలంటే అడ్రస్ చేంజ్ చేసుకోవటం కానీ, రిలేషన్షిప్ ఏమైనా మార్చుకోవాల్సింది ఉంటే అలాంటి ఏమన్నా రాంగ్ సీడింగ్ జరిగి ఉంటే కూడా అది కానీ, ఏజ్ కానీ జెండర్ కానీ ఏదైనా ఏజెస్లో చేంజెస్ కానీ దానికి డాక్యుమెంట్ ప్రాపర్ డాక్యుమెంట్ సపోర్ట్ చూపించుకోవచ్చు. జెండర్కి కూడా అలాంటి ఇవ్వటం జరిగింది. రైస్ కార్డ్స్లో ఎటువంటి సర్వీసెస్ అడ్రస్ కానీ రిలేషన్షిప్ కానీ ఏజ్ కానీ ఇట్లాంటి చేంజెస్ కూడా చేసుకునేదానికి ఆస్కారం ఉంది. ఎటువంటి మీకు కాకపోతే దానికి డాక్యుమెంట్ సపోర్ట్ తీసుకెళ్తే సరిపోతుంది. ఇంకా next surrender of rice cards. ఇప్పుడు కొందరికి ఎంప్లాయీస్ ఉంటారు, అది లేకుండా కొందరు వేరే గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీ కానీ, ట్యాక్స్ పేయర్స్ కానీ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అసలు ఎటువంటి they are not eligible for rice కార్డ్స్కి. So అటువంటి వాళ్ళకి కంపల్సరీగా ఏం చేయాలంటే సరెండర్. విషయానికి వస్తే ఇప్పుడు మేజర్గా జరుగుతుండేది రైస్ కార్డ్ సర్వీసెస్ అండి. ఈ రైస్ కార్డ్ సర్వీసెస్లో మనకి ఏడు రకాల సర్వీసెస్ ఇవ్వటం జరిగింది ప్రభుత్వం. ఇది దీని మీద విస్తృతంగా అందరికి కూడా ఏర్పాటు సమాచారం వెళ్ళింది. దీని మీద జనాలు కూడా జిఎస్డబ్ల్యూ దగ్గరికి వెళ్ళి సెక్రటేరియట్లో వాళ్ళు నమోదు చేసుకోవటం కానీ వాళ్ళు అన్నీ కూడా చేస్తున్నారు. దీంట్లో మనకి తాత్కాలికంగా కొద్దిగా ఆ సర్వర్ ప్రాబ్లం అనేది వస్తుంది. అది కూడా హెడ్ ఆఫీస్ లెవెల్లో కమిషనర్ ఆఫీస్లో చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో అది తీసుకుంటున్నారు. అదేం పెద్ద విషయం కాదు, అదేమన్నా ఒక రెండు మూడు రోజుల సమాచారమే. దాని తర్వాత మనకి అన్నీ కూడా రెగ్యులర్గా అయిపోతుంది. నెక్స్ట్ ఈ నమోదు జనాల్లో కొద్దిగా తొందరగా ఓపెన్ చేసి తొందరగా క్లోజ్ చేస్తారేమో అనే ఒక సమస్య ఏమైనా ఉంటుంది. అదేం ఉండదండి. ఎవ్వరు మీరు ఎటువంటి సందేహాలకి పోవద్దు. మనకి ఈ సర్వీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినంత వరకు క్లోజ్ చేయరు, కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా ఏదైతే ఏడు సర్వీసెస్ ఇచ్చారో ఆ ఏడు సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. వీటిల్లో మీకు కొన్ని స్ప్లిట్స్ అని, న్యూ రైస్ కార్డ్స్, తర్వాత splitting of rice cards, addition of rice cards అని, ఆధార్ సీడింగ్ అని, తర్వాత డెలిషను, తర్వాత సరెండర్ చేయటం, change of address and other details అన్నీ కూడా ఒక ఏడు సర్వీస్ మనకి ఇవ్వటం జరిగింది. ఆ ఏడు సర్వీస్లో కూడా మనకి ఇప్పటివరకు మన మన ఏలూరులో మొత్తం ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ రావటం జరిగిందండి. ఇరవై వేల అప్లికేషన్స్లో కూడా అయితే రెండు లక్షల యాభై ఒక వేల మెట్రిక్ కొన్నాము. ఇందులో ఐదు ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వాల్యూ కలిగిన ధాన్యం కొన్నాము. అందులో ఇప్పుడు దాకా మనం ఐదు వందల రెండు కోట్లు పేమెంట్ చేయటం జరిగిందండి. ఇంకా రిమైనింగ్ ఒక డెబ్బై డెబ్బై ఆరు కోట్లు ఇవ్వాల్సి ఉంది. ఆ డెబ్బై ఆరు కోట్లు కూడా మనం తొందరగా ఈ వీక్లోనే twenty four hours forty eight hours లోపు ఫస్ట్ వీక్లో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది తారీఖులంతా మీకు పేమెంట్ అవుతుంది జరుగుతుందండి. దీంట్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం చాలా కష్టపడి బాగా రైతుకి నలభై ఎనిమిది గంటల్లో చేర్చాలని ఒక దృఢ సంకల్పంతో ఈ పని చేస్తుంది. చాలా కష్టపడతా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇది మీ రైతు శ్రేయస్సు కోసం చేసే ఒక బృహత్తర కార్యక్రమం ఇది. పేమెంట్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పి లాస్ట్ టైం అంతా చాలా ఇబ్బంది పడ్డారనే ఉద్దేశంతో దీన్ని మెయిన్ టార్గెట్గా తీసుకొని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చర్య అండి ఇది. నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ చేసి వాళ్ళ సంతోషాన్ని చూడాలని ఒక మంచి కార్యక్రమం. సో అందరికి కూడా సక్సెస్ అయింది. అందరు కూడా హర్షం వ్యక్తం చేశారు. లాస్ట్ మంత్ మనకి వీక్లో కూడా జరిగింది. సో చాలా ధన్యవాదాలు అందరికి కూడా. దీంట్లో ఈ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, జిల్లా అధికారులు కూడా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, సిఎస్డిటీలు కానివ్వండి, రైస్ మిల్లర్స్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ చాలా సహకరించాలి. గోతాలు కూడా బాగాలేదైనప్పటికీ వాళ్ళ మీద చర్యలు కూడా ఒక ఐదారు రైస్ మిల్లర్స్ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. తదుపరి వాళ్ళందరూ కూడా మార్చుకొని మంచి గోతాలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా మనకి సకాలంలో అందించి మనం రెండు లక్షల యాభై ఒక్క వేలు ఇప్పుడు దాకా సక్సెస్గా చేసామంటే చాలా మంచి ఇదండి. ఎక్కడ కూడా దాన్ని తడవటం కానీ ఏం లేదు. తడిచినవి ఎక్కడన్నా ఉన్నా కూడా కొద్దిగా గొప్ప వాటిని సరిచూసుకొని వాళ్ళకి రైతుకి ఇబ్బంది నష్టం లేకుండా అవి జాగ్రత్త చేసుకోమని పట్టలు కూడా ఇవ్వటం జరిగింది. పట్టలు కూడా సమానంగా ప్రతి రైతుకు కూడా ఆర్ఎస్కేలో ఏర్పాటు చేసి మన సొసైటీల ద్వారా కూడా మంచిగా ప్రొక్యూర్మెంట్ సక్సెస్గా చేసామండి ఈ జిల్లాలో. Thank you అండి. ఇకపోతే నమస్తే అండి, నా పేరు పి శివరామమూర్తి. నేను district civil supplies manager come ఇప్పుడు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్గా కూడా ఇన్ఛార్జిగా తీసుకొని పనిచేస్తున్నాను eluru జిల్లాలో. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఏంటంటే మేజర్గా మన జిల్లాలో ఒక మూడు విషయాల మీద నేను మాట్లాడదలుచుకుంటున్నాను. అందరికి కూడా ఇటువంటి ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా మనం నివృత్తి చేసేదానికోసంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ఫస్ట్ ధాన్యం కొనుగోలు కేంద్రం గురించి తీసుకుంటే మనం మొదటి నుంచి రెండు లక్షల డెబ్బై వేలకి మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పుడు దాకా మనం రెండు లక్షల యాభై ఒక్క మెట్రిక్ టన్నులు పర్చేస్ చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ కూడా ఎయిటీన్ థౌజండ్ మనకి జరుగుతుంది. ఇప్పుడు కొంత అప్లాండ్ ఏరియాలో కొంత వస్తుంది కాబట్టి ప్రతి రైతు దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయటం జరుగుతుంది. ఎవరు కూడా ఏ రైతు కూడా అధైర్యపడవద్దు, అందరిది కూడా ప్రతి ఒక్క రైతుది కూడా కొనుగోలు చేస్తాం. ఇప్పుడు మనకు ఇప్పుడు దాకా కూడా మనకి ఆల్మోస్ట్ మూడు మండలాల్లో మూడు డివిజన్లు కూడా కంప్లీట్ అయిపోయింది. రోజువారీగా ఇప్పుడు వంద రెండు వందల టన్నుల దాకా వస్తుంది. సో అందరు కూడా మనం ప్రతి రైతు దగ్గర కూడా కొనుగోలు చేస్తాం, దాంట్లో ఇబ్బంది లేదు. వాళ్ళకి కావాల్సిన గోతాలు కూడా సరిపడా చేర్చడం జరిగింది. కొన్ని అప్లాండ్ ఏరియాలో నూకలు వస్తుందని చెప్పడం, నూక అవుతుందని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రైస్ మిల్లర్స్తో మాట్లాడి వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి మూడు డెల్టా ధాన్యమును ఒక అప్లాండ్ ఆ విధంగా జాయింట్ కలెక్టర్ గారు మేడం డైరెక్షన్స్తో మనం వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. ఎక్కడ కూడా మిల్లర్స్ కూడా మనకి ఇప్పుడు దాకా కంప్లైంట్ ఎక్కడ రాలేదు. వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా వాళ్ళతో మాట్లాడి చర్చించి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుకి అక్నాలెడ్జ్ చేయటం జరిగింది. Twenty four hours forty eight hours లోపే పేమెంట్ కూడా జరిగిందండి. గత కాకపోతే ఒక వారం నుంచి మాత్రమే ఒక పేమెంట్ కొద్దిగా లేట్ అవుతుంది. అది కూడా ఈ వారంలో పూర్తి చేసేస్తాం. జస్ట్ ఒక ఫైవ్ డేస్ నుంచి కొంచెం పేమెంట్ ఇబ్బంది వల్ల కొంచెం చేయలేకపోయారు. అది ఈ వీక్ కానీ ఫస్ట్ వీక్లో రేపు నెక్స్ట్ వీక్లో పేమెంట్ కూడా క్లియర్ అవుద్ది. ఆ పేమెంట్ కూడా ఎవరు ఇబ్బంది పడద్దు, అందరిది కూడా ప్రాసెస్ చేస్తున్నాం. మీ ప్రతి ఒక్క ట్రాన్స్పోర్టర్ ఛార్జెస్ కానీ రైతుకు కానీ ప్యాడీ ఇచ్చిన పేమెంట్కి కానీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అవుద్దండి. ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దు. దానికోసంగా మనం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్లో మీకు ఎటువంటి ధాన్యం పడలేదైనా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఫోన్ చేసి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చండి. ఇది ధాన్యం కొనుగోలుకి సంబంధించి. ఇంకా నెక్స్ట్.
సార్, ఇంకా ఎంత ఇప్పుడు వరకు ఎంత చెల్లించారు? ఎంత చెల్లి?